కనీసం ఏ గ్రామంలో అయినా ఏ గవర్నమెంట్ స్కూల్ అయినా ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కనీసం వాటినైనా బాగు చేశాడా అని అడుగుతా ఉన్నాను పోని ఎక్కడైనా పోనీ ఎక్కడైనా ఒక ఊరిలో ఒక గ్రామ సచివాలయం అయినా కట్టాడా ఓ వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడా ఏ బాబా తీసుకొచ్చాడా ఏమక్క తీసుకొచ్చిందా ఏమన్నా తీసుకొచ్చాడా వాలంటీర్ ఏనాడైనా మీ ఇంటికి వచ్చి తలుపు తట్టాడా ఏ గ్రామంలో అయినా ఓ విలేజ్ క్లినిక్ అన్నా కట్టాడా గ్రామానికి ఒక ఫ్యామిలీ డాక్టర్ తీసుకొచ్చాడా మీ గ్రామంలో మీ ఇంటి వద్దకి ఆరోగ్య సురక్ష వచ్చిందా తెచ్చాడా ఎక్కడైనా కనీసం ఒక డిజిటల్ లైబ్రరీ గ్రామానికి ఫైబర్ గ్రిడ్ మారుమూల ట్రైబర్ ప్రాంతాలకు కనెక్టివిటీ ఎప్పుడైనా తెచ్చాడా ఈ చంద్రబాబు ఎక్కడైనా రైతన్నకు మేలు చేస్తూ మన గ్రామంలో ఆర్బీకే వ్యవస్థ తీసుకొచ్చాడా అప్పట్లో మీ గ్రామంలో కనిపించిందా మరి ఇలాంటి బాబు ఏం చేశాడని ఆయన అభివృద్ధి కింగు ఏం చేశాడని ఆయన డెవలప్మెంట్ కింగు అని అడుగుతా ఉన్నా ఇది భోగాస్ రిపోర్ట్ కాదా భోగస్ రిపోర్ట్ కాదా ఏమన్నా కాదా మరి మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దామా మరి మీ జగన్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దామా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజ్ వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతా ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల్లో కొత్తగా మరో నాలుగు సీ పోర్ట్లు వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మరో ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కూడా పనులు జరుగుతా ఉన్నాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా ఇరవై ఆరు జిల్లాల ఆంధ్ర రాష్ట్రం అయింది మన రాష్ట్రం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కొత్తగా మన గ్రామాలలో పదహైదు వేల గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాయి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే నాడు నేడుతో బాగుపడ్డ స్కూళ్లు కనిపిస్తా ఉన్నాయి నాడు నేడుతో బాగుపడ్డ హాస్టల్ హాస్పిటల్ కనిపిస్తా ఉన్నాయి కొత్తగా పదహైదు వేల విలేజ్ అండ్ వార్డు క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు మన కళ్ళ ఎదుటే కొత్తగా పదకొండు వేల రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తా ఉన్నాయి మన కళ్ళ ఎదుటికే కొత్తగా ఇప్పటికే మూడు వేలకు పైగా నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు కూడా కనిపిస్తా ఉన్నాయి గ్రామానికి ఫైబర్ గ్రిడ్ కూడా కనిపిస్తా ఉంది లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు ఈ రోజు రాష్ట్రంలో వచ్చాయి